సార్ ఏంటి తెలంగాణ నుండి మీరు ఇప్పుడు మహానాడుకు రావడం జరిగింది కడప అసలు రావడానికి ప్రధాన కారణం ఏంటంటారు నా దేవుడు ఎన్టీ రామారావు గారు కాబట్టి నా దేవుడు ఎన్టీ రామారావు గారు కాబట్టి ఆయన ఈ గారు పెట్టారు కాబట్టి నాలుగు దశాబ్దాలుగా పార్టీ సక్సెస్ గా వెళ్తుంది కదా ఏం చెప్తారు ఈ పార్టీ కోసం తెలుగుదేశం పార్టీ సక్సెస్ పెట్టారు అయింది సంతోషం సక్సెస్ అయితే సంతోషమే కదా కార్యకర్తలు కూడా అధిక ఉత్సాహం వచ్చింది కడప కాదు చుట్టుపక్కల జిల్లాలో మొత్తం దద్దరీలు తేరి చాలా పార్టీలు చాలా ప్రాంతీయ పార్టీలు ఇప్పటివరకు చాలా వచ్చాయి కానీ అన్ని కూడా కొనుమరుగైన పరిస్థితి కానీ తెలుగుదేశం పార్టీ ఇన్నేళ్లుగా నాలుగు దశాబ్దాలుగా ముందుకెళ్తుంది కదా ఏంటి పార్టీ గొప్పతనం అంటే ఏం చెప్తుంది ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడే ఏ పార్టీ కూడా తుడిసిపెట్టుకుపోయినాయి కాంగ్రెస్ పార్టీ అసలు మర్రి చెట్టు లాంటి కాంగ్రెస్ పార్టీ సున్నా అయిపోయింది కనుక ఇది మా పార్టీకి మా దేవుడు పెట్టిన పార్టీకి మామూలే ప్రస్తుతం ఏ పార్టీలో కూడా లేరు తెలంగాణలో మళ్ళీ టీడీపీ యాక్టివ్ అవబోతుంది అంటున్నారు టీడీపీలో జాయిన్ అయ్యే అవకాశం ఉందా మీరు అంటున్నారా అంటున్నారు కదా నేను దాని గురించి మాట్లాడు అంటే చెప్పు అయితే టీడీపీ పార్టీ యాక్టివ్ అయితే మళ్ళీ జాయిన్ అవుతారా టీడీపీ అది బాస్ ఆ దేశం ఉండాలి పిలిస్తేనే జాయిన్ అవుతారా పిలిస్తే జాయిన్ అవడం జాయిన్ అవడం పార్టీ నాది పార్టీ చెట్టు కనపట్లే పార్టీ నాది కడప గడ్డ మీద మహానాడు కార్యక్రమం జరుగుతుంది ఎలా కడప అంటే మొదటి నుంచి ఇది వైఎస్ఆర్ కుటుంబానికి అడ్డాగా చెప్పుకోవటం జరుగుతుంది కానీ ఈనాడు కడప ఎవడబ్బా సొమ్ము కాదు కడప నడిబొడ్డున తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారుల ఆధ్వర్యంలో మహానాడు నిర్వహించి లక్షలాది మంది తరలు రావడం అనేది అందులో ముఖ్యంగా రాయలసీమ జిల్లాల నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు నాయకులు తెలుగుదేశం పార్టీకి వచ్చి రాయలసీమలో మరీ ప్రత్యేకంగా కడపలో తెలుగుదేశం పార్టీ పూర్తిగా బలపడిందని మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇక్కడ డెబ్బై శాతం సీట్లను గెలుచుకుని నిరూపించిన విషయాన్ని ఈ రోజున ప్రస్ఫుటంగా కార్యకర్తలు అత్యుత్సాహంగా ఇక్కడ ఇచ్చేసి నిరూపించడం జరుగుతుంది గల కారణం ఏంటంటారు దానికి ప్రత్యేకమైన కారణం ఏం లేదు కడపలో ఇంతవరకు తెలుగుదేశం ఆవిర్భావం తర్వాత ఇంతవరకు ఈ కార్యక్రమాన్ని మహానాడు కార్యక్రమాన్ని నిర్వహించలేదు ఇవాళ కడపలో అత్యధికంగా సీట్లు గెలుచుకుని వైఎస్ అడ్డాని బద్దలు కొట్టి దీన్ని తెలుగుదేశం అడ్డాగా మార్చుకున్న శుభ సందర్భంగా ఈ రోజున ఇక్కడ మహానాడు నిర్వహించడం జరిగింది వైసీపీ ఘోరం ఓటమి తర్వాత కడపలో ఈ మహానాడు నిర్వహించడానికి పట్ల చాలా మంది అంటున్నారు కేవలం వైసీపీ వాళ్ళని రెచ్చగొట్టడానికి మాత్రమే ఈ విధంగా ఏర్పాటు చేశారని చెప్తున్నారు ఒకళ్ళని రెచ్చగొట్టడానికి కాదు మా బలాన్ని చూపెట్టుకుంటాం చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వ పటిష్టతని లోకేష్ బాబు గారి యొక్క ఆలోచన దూరదృష్టిని ఇక్కడ నిరూపించుకోవటం కోసం తెలుగుదేశం బలాన్ని నిరూపించుకోవటం కోసం మేము నెరవేరుస్తున్నాం తప్పితే ఒకళ్ళని రెచ్చగొట్టడానికో వైఎస్ఆర్ పార్టీని ఇచ్చేయడానికి చచ్చిన పావు వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి చచ్చిన పావుని ఇంకేం చంపుతాం కేవలం పాయన ఏమో మూడేళ్ళు లాగండి ఎవరిని వదిలిపెట్టను సినిమా అంటున్నారు జగన్ టూ పాయింట్ చూపిస్తా అంటున్నారు ఆల్రెడీ జగన్ వన్ పాయింట్ ఓ సినిమా దారుణంగా ఫెయిల్ అయింది అందుకని చెప్పి మొన్న ఎన్నికల్లో ఆయన ఓడిపోవటం జరిగింది ఆయన చూపెట్టే సినిమా చూడటానికి ఇక్కడ ఎవడో ప్రజలు సిద్ధంగా లేరు వన్ పాయింట్ వో లో ఆయన చూపెట్టిన సినిమాకి బెదిరిపోయి అదిరిపోయి మొత్తం ప్రజలు అతనికి వ్యతిరేకంగా మారటం జరిగింది కనుక ఇది కేవలం వైఎస్ఆర్ పార్టీ నుంచి కార్యకర్తలు పారిపోకుండా జారిపోకుండా నిలబెట్టుకోవటం కోసమే జగన్మోహన్ రెడ్డి ఇటువంటి మాటలు మాట్లాడతారు ఈ ఏడాది పాలనలో కూడా చంద్రబాబు ఫెయిల్ అయ్యారు మొత్తం అంతా రాష్ట్రంలో అభివృద్ధి లేదు సంక్షేమం లేదు జూన్ నాలుగున వెన్నుపూట దినోత్సవం కూడా చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు అన్నీ ఊర్నే ఈ పిల్లెక్కువతనే అన్నద్రాక్ష పొలంలాగా ఆయనకి అధికారం రాదు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వన్ ఇయర్లోనే ఫెయిల్ అయ్యాడని జగన్మోహన్ రెడ్డి ఎలా చెప్తాడు బెయిన్ కనుక ఫెయిల్ అయ్యి ఉంటే మా కార్యకర్తల నాయకులే వాళ్ళ మహానాడికి కడప ఇంత దూరాన ట్రాన్స్పోర్ట్ లేదు ఇక్కడ వసతి సౌకర్యం లేదు అయినా ఇంత దూరానికి ఇన్ని లక్షల మంది తెలుగుదేశం నాయకులు వచ్చారంటే కార్యకర్తలు వచ్చారంటే తెలుగుదేశం ఈ సంవత్సర పరిపాలన విజయవంతం అయింది కాబట్టి నా పేరు గడిపూడు అండి ఎక్కడ నుండి వచ్చారండి గురిజాల నియోజకవర్గం అండి పల్నాడు జిల్లా నుండి వచ్చారు ఎలా ఉంది మహానాడు ఏర్పాట్లు కావచ్చు ప్రాంగణం చూస్తే ఏమనిపిస్తుంది అసలు బ్రహ్మాండంగా ఉందండి కనీ రీతిలో ఎప్పుడూ చూడని విధంగా అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా ఉన్నాయండి గత సంవత్సరం నుంచి టీడీపీ మరియు మహాకుడు చేసిన అభివృద్ధి ఏ విధంగా ఉన్నది ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు గతంలో కూడా వెళ్ళామండి గతంలోకి వీటికి తేడా ఏం లేదు కానీ అండి సౌకర్యాల పరంగా గతంలో గతంలో జరిగిన అభివృద్ధి ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ ఇంకోటి కానీ విధానం కానీ ఏదైనా కానీ చాలా బాగుందండి అవునండి ఎలా ఉంది చూసారు కదా ఈ సంవత్సరం గత ఐదు సంవత్సరాల నుంచి జరిగిన పాలనని ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి బయటపడేయడానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రయత్నం చేసుకుంటా ఇప్పుడిప్పుడే మొదటి అడుగులు పడుతున్నాయండి ఇంకా కొంత టైం పడుతుంది డెవలప్ కావడానికి తెలుగుదేశం పార్టీ అండి లేదండి నేను గతంలో రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా నేను వైసీపీ ప్రభుత్వంలోనే ఉన్నానండి గత ప్రభుత్వ పాలకుల పాలన నచ్చక జగన్మోహన్ రెడ్డి గారి విధానాలకు వ్యతిరేకంగా నువ్వు చంద్రబాబు నాయుడు గారి సపోర్ట్గా లోకల్ ఎమ్మెల్యే గురిజాల ఎమ్మెల్యే గారు మరియు శ్రీకృష్ణదేవరాయల గారికి అనుకూలంగా మేము టీడీపీలోకి గత రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు రావడం జరిగిందండి అప్పుడు ఆ గతంలో ఆ పార్టీలో ఉన్నారు ఇప్పుడు ఈ పార్టీలో ఉన్నారు రెండు పార్టీలకు తేడా ఏంటి గతంలో జరిగిన అన్యాయాలకి ఇసుక దోపిడయితేనేవి మద్యం కుంభకోణం అయితేనేమి రోడ్ల సరికి వెయ్యి వెయ్యకపోవడం అయితేనేవి రకరకాల డెవలప్మెంట్ పట్టించుకోకపోవడం అయితేనేమి అమరావతిని పక్కన పడేయడం అయితేనేమి ఏ విధమైన రకరకాల సమస్యల వల్ల రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిందండి ఒక పార్టీ అంటే ప్రభుత్వ విధి విధానాలు వదిలేయండి ఒక పార్టీ పరంగా చూసుకుంటే ఒక కార్యకర్తకు అండగా ఏ పార్టీ ఉంటుంది వైసీపీ ఉంటుందా లేదంటే టీడీపీ ఉంటుందా ఒక కార్యకర్త రెండు లక్షల నుంచి ఐదు లక్షలకి పెంచిన మొట్టమొదటి పార్టీ టీడీపీ అయ్యి ఉందండి ఏంటి మరి కడప అంటే మరి మీ మాజీ పార్టీ ఏదైతే మీ వైసీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి అడ్డా అని చెప్తుంటారు కదా మరి అటువంటి అడ్డాలో ఈ రోజు మహానాడు చూస్తుంటే ఏమనిపిస్తుంది అడ్డా అనేది ఏది ఉండదండి ప్రజలకు అనుకూలంగా కరెక్ట్గా సరైన పాలన చేస్తే అడ్డాలు ఏమి ఉండవండి అడ్డాలు గడ్డలు అన్నీ జాంతన్ అయ్యండి ఇందుట్లో ఖచ్చితంగా కూడా మునుపు గతంలో ఎన్నడూ జరగని విధంగా పార్లమెంటు కడప పార్లమెంటుతో సహా కూడా క్లీన్షిప్ చేసే దిశగా ప్రభుత్వం కడప పార్లమెంట్ కావచ్చు పులివెందులు అసెంబ్లీ కావచ్చు టచ్ చేయగలరంటారా తెలుగుదేశం పార్టీ అవుతుందండి ఖచ్చితంగా అవుతుంది స్థానాల నుంచి మూడు స్థానాలకు పోయే దారి త్వరలోనే రాబోతుందండి రాబోతుందండి జగన్మోహన్ రెడ్డి బలం వేరు జగన్మోహన్ రెడ్డి బలగం వేరు రాష్ట్రం అంతా ఒక ఎత్తు అయినా సరే పులివెందల్లో జగన్మోహన్ రెడ్డిని టచ్ చేసే పార్టీ కానీ టచ్ చేసే లీడర్ కానీ లేడని చెప్తుంటారు కదా అటువంటిది ఏం లేదండి సామాన్య ప్రజలు అందరూ కూడా అర్థం చేసుకుంటున్నారండి ఎవరు ఏ విధంగా పరిపాలిస్తున్నారు ఎవరు ఏ విధంగా ఆలోచన చేస్తున్నారు వాళ్ళ విధానం ఎట్లా ఉంది ప్రజలకు సేవ చేయడానికి వస్తున్నారా సొంతంగా సంపాదించుకోవడానికి వస్తున్నారా ఒక వర్గానికే కొమ్ము గేయడానికి వస్తున్నారా లేదా రాష్ట్రం మొత్తం బాగుపడటానికి ప్రయత్నం చేస్తున్నారా ఈ విధంగా ప్రజలందరూ అర్థం చేసుకుంటున్నారండి తెలుగుదేశం పార్టీ ఒక కమ్యూనిటీకి సంబంధించిన పార్టీ వైసీపీ ఏమో బీసీల పార్టీ ఎస్టీల పార్టీ ఎస్టీల పార్టీ అని చెప్తుంటారు కదా లేదండి తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ అండి తెలుగుదేశం పార్టీ అంటేనే ఎస్సీల పార్టీ అండి తెలుగుదేశం పార్టీ అంటేనే ఎస్సీల పార్టీ అండి తెలుగుదేశం పార్టీ అంటే బడుగు బలహీన వర్గాలు అనగారి వర్గాల పార్టీ అండి అందువల్ల ఏ వర్గానికి ఏ వర్క్ వర్గానికి ఒకే వర్గానికి కొమ్ము కాస్త తెలుగుదేశం తెలుగుదేశం కొమ్ము కార్ అభివృద్ధికి కొమ్ము కాస్తుంది అభివృద్ధికి తర్వాత రోడ్లు బాగు చేయడానికి సామాజిక వర్గాలకి అన్ని విధాలుగా కూడా అందరికీ సమాన్యాయం చేసే పార్టీయే తెలుగుదేశం పార్టీ అండి పాలనలో అభివృద్ధి కావచ్చు రోడ్లు కావచ్చు అన్ని పనులు ఎయిటీ పర్సెంట్ నైన్టీ పర్సెంట్ జరుగుతున్నాయి అండి ఇప్పుడు గత ఐదు సంవత్సరాల నుంచి గుంటుపడిన ఆరోగ్య వ్యవస్థని గాలిలో పెట్టి ఇప్పుడిప్పుడే కొంచెం టైం తీసుకుని గాలిలో పడుతుందండి రాబోయే గత నాలుగు సంవత్సరాల్లో కూడా పూర్తిగా గతంలో కనీవరుడి ఎరగని ఎన్ని విధాలుగా కూడా శుభ్రంగా బాగు చేసి మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిది కూటమిలో ఈ పదకొండు సీట్లు కూడా రాకుండా చేసే పరిస్థితి ఖచ్చితంగా ఉత్పన్నం అవుతుందండి లోకేష్ గారికి బాధ్యతలు ఇస్తా అని చెప్తున్నారు ఒకవేళ బాధ్యతలు ఇస్తే లోకేష్ గారి పార్టీని సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్గా నడుపు నడపగలుగుతారా ఆల్రెడీ అఫీషియల్గా బాధ్యత తీసుకోకపోయినా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లోనే లోకేష్ గారి బాధ్యత తీసుకొని యువగానం పాదయాత్ర చేపట్టి ఎన్నో వేల కిలోమీటర్లు ప్రయాణించి నడిచి అన్ని విధాలుగా కూడా ఆ రోజునే మేము అన్అఫీల్ గా అనౌన్స్ చేశారండీ అన్ గా అనౌన్స్ చేసినా చేయకపోయినా లోకేష్ గారు నాయక నాయకత్వం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లోనే నిరూపించబడి వాసర సంపత్ మందంబారి నుంచి వచ్చాము మందమారి మండలం తెలంగాణ తెలంగాణ నుండి ఆంధ్ర వచ్చేసారు కడప రాయలసీమ ఏంటి కారణం ఏంటంటారు అంటే మాకు తెలుగుదేశం పార్టీ అంటే అభిమానము ముఖ్యంగా నారా చంద్రబాబు గారు అంటే మాకు అపారమైన గౌరవము అదేవిధంగా చంద్రబాబు గారు కూడా తెలంగాణలో తెలుగుదేశం పార్టీని మేము పార్టీని నమ్ముకొని గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము జెండా మోస్తున్నాము మరి కావున ఇక తెలంగాణలో కూడా చంద్రబాబు గారు మళ్ళీ పార్టీని బలోపేతం చేస్తారని మేము నమ్మకంతో తెలంగాణ కోసం ఏం మాట్లాడతారు అని ఇక్కడ రావడం జరిగింది అంటే తెలంగాణలో పార్టీ లేదు కదా ప్రజెంట్ అక్కడ చాలా పార్టీలు ఉన్నాయి అయినా సరే మీరు ఇంకా తెలుగుదేశం పార్టీ మీదే ఎందుకు ఇంకా అభిమానం కావచ్చు సానుకూలంగా ఉండడానికి కారణం ఏంటంటారు అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అనేది ప్రతి గ్రామంలో ప్రతి గడప గడపకు కార్యకర్తలు ఉన్నారు నాయకులు లేకపోవచ్చు కానీ కార్యకర్తలు ఎల్లో పశువు రక్తంతో కలుపుకొని వాళ్ళు ఈ రోజున గ్రామ స్థాయిలో నాయకులు ఉన్నారు కావున తెలుగుదేశం పార్టీ అంటే అంత ఈజీగా తెలంగాణ రాష్ట్రంలో ఒక మొన్న లాస్ట్ ఎన్నికలలో అనివార్య కారణ కారణాల వల్ల చంద్రబాబు గారు జైలుకు వెళ్ళడం వల్ల అక్కడ తెలంగాణలో పోటీ చేయలేదు కానీ పోటీ చేసి ఉంటే మాత్రం ఒక ముప్పై ముప్పై స్థానాలు ఖచ్చితంగా వచ్చి ఉండేదని మా అభిప్రాయం